జీవము గల దేవుడైనటువంటి దేవుడు మోషేను ఎన్నుకున్నాడు, నాయకునిగా ఎన్నుకున్నాడు. లక్షల మంది 430 సంవత్సరాల బానిసత్వములో ఉన్నటువంటి ఇజ్రాయిలీలను, దేవుని ప్రజలను ఒక్క మోషే వెళ్ళి దేవుని మాట ఇది అని చెప్తూ, దేవుని కార్యాలు ఇవి అని చూపిస్తూ, మరి మోషే ఇజ్రాయిలీలకు నమ్మకం పుట్టించాడు, నేను దేవుని చేత మీ కొరకు నాయకునిగా ఎన్నుకొనబడిన వ్యక్తిని అని. ప్రభు ఈ మాటల ద్వారా నీతో మాట్లాడుచున్నాడు. ఈరోజు నువ్వు ఒంటరిగా, లేకపోతే ఏదో కారణం చేత నీ మైండ్ ఒంటరిగా, నీ హృదయం ఒంటరిగా, ఎవరితో కనెక్షన్ లేకుండా, ఎవరితో మాట్లాడకుండా, లేకపోతే ఎవరితో మాట్లాడాలన్నా భయం కలిగి, లేకపోతే ఏం చేయాలన్నా భయం కలిగి, చాలామందికి మరణం అనేది తరచుగా వెంటాడుతూ ఉంటుంది. మరణం అనేది తరచుగా వెంటాడుతూ ఉంటుంది. మరణ భయం అనేది తరచుగా వెంటాడుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఏవైనా సరే దేవుని వాక్యము, సర్వోన్నతుడైన దేవుడు ఈ యొక్క ఉదయకాల దినమున నీతో ఏం మాట్లాడుతున్నాడు అంటే, నిన్ను వేల మందికి నాయకునిగా నేను పెట్టబోతున్నాను. హల్లెలూయా కదా. సాఫ్ట్వేర్ కంపెనీస్లో టీమ్ లీడర్ అవ్వాలంటే ఏం చేయాలి? ముందు టీంలో ఒక వ్యక్తి అవ్వాలి, తన పర్ఫార్మెన్స్ను ప్రూవ్ చేసుకోవాలి. ఈ వ్యక్తికి లీడర్షిప్ లక్షణాలు ఉన్నాయి అని ప్రూవ్ చేసుకుంటే అప్పుడు లీడర్ అవుతాడు. కానీ దేవునికి నీ క్వాలిటీస్ ఏం అక్కర్లేదండి. నీకు ఉండాల్సిన క్వాలిఫికేషన్, క్వాలిటీ ఒకటై ఉండాలి. అదేంటంటే నువ్వు బాగా డిప్రెస్ అయిన వ్యక్తిగా, బాగా భయంలో ఉన్న వ్యక్తిగా, బాగా నిరాశలో ఉన్న వ్యక్తిగా, నేనంతా ఫెయిల్ అని నువ్వు అనుకుంటూ ఉంటే you are the right person. దేవుని కొరకు నీవు గొప్ప చేయబడడానికి, నిన్ను నాయకునిగా నిలబెట్టడానికి, నీ దృష్టికి నువ్వు ఎంత ఘోరముగా అనుకుంటుంటావో అంతగా నిన్ను నాయకునిగా నిలబెట్టడానికి, అనేకులను నీ ద్వారా ఆశీర్వదించడానికి దేవుడు నిన్ను ఎన్నుకొని ఉన్నాడు. నీ క్రైస్తవ జీవితము అలానే ఈరోజు దేవుని చేత, దేవుని చిత్తానుసారంగా ఏర్పాటు చేయబడింది. ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక. మోషేకి తెలీదు నీళ్ళల్లో ఉన్నప్పుడు బతుకుతాడో చచ్చిపోతాడో. మోషేకి తెలీదు మిద్యానులకి దేశంలోకి పారిపోయినప్పుడు బ్రతుకుతానో చచ్చిపోతానో అని. కానీ ప్రభుకు స్తోత్రం, మోషేతో దేవుడు మాట్లాడిన రోజుకి దేవుని ఆలోచన మోషేకు తెలియజేస్తే మోషే దాన్ని నెరవేర్చడానికి మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా ఎక్కడ సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా లేనే లేడు. మోషే సిద్ధపాటుతో సంబంధం లేకుండా దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు.
అయితే ఒక విషయము మనం అర్థం చేసుకోవాలి మన ఉదయకాల దినమున, అదేంటంటే నువ్వు క్రైస్తవునివైన తర్వాత, నువ్వు క్రైస్తవుని అవ్వకముందు నువ్వు భక్తునిగా ఉన్నప్పుడు, లేకపోతే అప్పుడప్పుడు ప్రభువును ఆరాధించే వ్యక్తిగా ఉండో, లేకపోతే కష్టం వచ్చినప్పుడే చర్చికి వచ్చి వెళ్ళే వ్యక్తిగా ఉండి, అలాగా ఒక మానవ జీవితం సాధారణంగా అలా దీవించబడుతూ అలా హెచ్చింపబడుతూ ఉన్నటువంటి వ్యక్తిగా ఉండి, యేసుక్రీస్తుతో ఎంత మాత్రము సంబంధం లేకుండా, ఆయనలోకి బాప్తిసం పొంది ఆయనను ధరించుకోకుండా ఉన్నటువంటి జీవితంలో నువ్వెప్పుడు ఒంటరివే. నువ్వు ఒంటరివే, కానీ నువ్వు దీవించబడిన వ్యక్తిగా ఉంటావు. కానీ ఒక్కసారి నువ్వు క్రీస్తు సంబంధి అయిన తర్వాత, మరి నువ్వు క్రీస్తును ధరించుకున్న తర్వాత, బాప్తిసం పొందిన తర్వాత, నువ్వు పరలోక రాజ్య వారసునివైన తర్వాత నువ్వు ఎంత మాత్రము ఒంటరివి కానే కాదు. నిన్ను దేవుడు ఎప్పటికప్పుడు, నిన్ను పరలోకపు తండ్రి ఎప్పటికప్పుడు నిన్ను ఒక ఉజ్జీవకర్తగా, మనుషుల జీవితాలను ప్రభావితం చేసే వ్యక్తిగా ఆయన నిన్ను ఎన్నుకొని ఉన్నాడు, రక్షించి ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తివి, మనుషుల జీవితాలను ప్రభావితం చేసే వ్యక్తివి, మనుషుల జీవితాల్లో ఉన్నటువంటి బంధకాలను ప్రభావితం చేసి వాటిలో నుంచి బయటికి తీసుకొని వచ్చే వ్యక్తిగా నీవు క్రైస్తవునివి అయ్యావు.